కెరూబుల చేత, ఖడ్గ జ్వాలల చేత, నాలుగు జీవుల చేత, 24 పెద్దల చేత, సమస్త సృష్టి చేత గాన ప్రతి గానములతో స్తుతింపబడుతూ ఉన్నటువంటి దేవాతి దేవుడు మన స్తుతుల మీద ఆసీనులగుటకు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. కాబట్టి దేవా, నీ సన్నిధిలో చేరి ఉన్నటువంటి మా అందరికీ మీ యొక్క లక్షణములను దయచేయండి ప్రభువా అని దేవుని యొక్క సన్నిధానములో చేరిన మనందరము కూడా ఈ క్రమాన్ని జరిగించుకుందాం. దేవాతి దేవుడు మన ఎదుట ఉన్నాడు అనేటువంటి విశ్వాసముతో, నమ్మకముతో, విధేయతతో దేవాతి దేవుని యొక్క సన్నిధానములో చేరిన మనందరము కూడా మన యొక్క రెండు చేతులు జోడించి దేవదేవునికి, మన ఎదుట ఉన్నటువంటి దేవదేవునికి నమస్కారము చేస్తూ త్రియేక దేవుని స్తుతి చెల్లించుకుందాం. నాతో ఏకీభవించండి. తండ్రికిని, కుమారునికిని, పరిశుద్ధాత్మనకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములందు ఉండునట్లు మహిమా మహిమా మహామహిమా ఘనత కీర్తి ప్రభావములు కలుగును గాక.
కీర్తి ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభువు వచ్చి యున్నాడిడిగో ప్రార్థనలు చేయండి. ఉభయులమే భావించి ఒక్కారముగా వేడుదాము, ఒక్కారముగా వేడుదాము, ఒక్కారముగా వేడుదాము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదాము. దేవాపుత్ర స్వాతంత్రముతో దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము. దేవారాజం పుత్రులమై తేజరిల్లుదాము. దైవలక్షణముల స్తుతి చెప్పుకుందాం.
దైవలక్షణముల స్తుతి.
తండ్రి, నీవు ప్రేమ స్వరూపమై ఉన్నందుకు నీకు అనేక వందనములు.
తండ్రి, నీవు ప్రేమ స్వరూపమై ఉన్నందుకు నీకు అనేక వందనములు.
ఓ తండ్రి, నీవు ప్రేమవు గనుక కలుగజేయకుండా ఉండలేకపోయినావు.
ఓ తండ్రి, నీవు ప్రేమవు గనుక కలుగు చేయకుండా ఉండలేకపోయినావు.
నీ సన్నిధి భాగ్యము నేను నిత్యము అనుభవింపలనని
నీ సన్నిధి భాగ్యము నేను నిత్యం అనుభవింపగలనని చేరి కోరి నన్ను సృజించినావు.
కోరి కోరి నన్ను సృజించినావు. గనుక నీకు అనేక వందనములు.
గనుక నీకు అనేక వందనములు.
నా మీద నీకున్న ప్రేమను బట్టి నేను జన్మింపక ముందే నాకు కావలసినవన్నీ కలుగు చేసి ఉంచినావు.
నా మీద నీకున్న ప్రేమను బట్టి నేను జన్మింపక ముందే నాకు కావలసినవన్నీ కలుగు చేసి ఉంచినావు.
నీకు నాయందు అధికమైన ప్రేమ గనుక నా రక్షణార్థమై భూలోకమునకు నరావతారిగా ప్రత్యక్షమైనావు గనుక నీకు వందనములు.
నీకు నా యందు అధికమైన ప్రేమ గనుక నా రక్షణార్థమై భూలోకమునకు నరావతారిగా ప్రత్యక్షమైనావు గనుక నీకు వందనములు.
ఈ సందర్భమున దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని చదువుకుని ఆనందించుచున్నాను.
ఈ సందర్భమున దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని చదువుకొని ఆనందించుచున్నాను.
నీవు ప్రేమ గలవాడవని బాగుగా గ్రహించినట్లు
నీవు ప్రేమ గలవాడవని బాగుగా గ్రహించినట్లు
మనుషులకు, జీవరాశులలో జీవరాశులకు ప్రేమను కలిగించినావు.
మనుషులకు, జీవరాశులలో జీవరాశులకు ప్రేమను కలిగించినావు.
నీ ప్రేమాది సద్గుణములు నీ వాక్యములో బయలుపరిచి నీ ఆత్మ చేత బోధపరుచుచున్నావు గనుక నీకు అనేక వందనములు.
నీ ప్రేమాది సద్గుణములు నీ వాక్యములో బయలుపరచి నీ ఆత్మచేత బోధపరుచుచున్నావు గనుక నీకనేక వందనములు.
ఆమేన్.
ఆమేన్. వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబునర్తుము ప్రభో ప్రభో.
సైతాను ఎదిరించు సూత్రములు.
సైతాను ఎదిరించు సూత్రములు.
ఓ సైతానా, మా ప్రభువు నిన్ను, నీ సైన్యమును, నీవు తెచ్చిపెట్టిన పాపమును, ఆ పాపము తెచ్చిపెట్టిన దుష్ట ఫలితమును, వ్యాధులను, అవమానములను, ఇబ్బందులను గెలిచినాడు.
ఓ సైతానా, మా ప్రభువు నిన్ను, నీ సైన్యమును, నీవు తెచ్చిపెట్టిన పాపమును, ఆ పాపము తెచ్చిపెట్టిన దుష్ట ఫలితమును, వ్యాధులను, అవమానములను, ఇబ్బందులను గెలిచినాడు.
గనుక మేము కూడా వాటన్నిటినీ గెలవగలము.
గనుక మేము కూడా వాటన్నింటినీ గెలవగలము.
నీవేమి చేయగలవు?
నీవేమి చేయగలవు?
మరియు సిలువ మాను మీద
మరియు సిలువ మ్రాను మీద నా ప్రభు యొక్క శరీరం అంతటిని నీవు బాధించినప్పటికీ ఆయన గెలిచినాడు.
ప్రభు యొక్క శరీరం అంతటిని నీవు బాధించినప్పటికీ ఆయన గెలిచినాడు. సహించుట వలన ఆయనకు జయము కలిగినది.
సహించుట వలన ఆయనకు జయము కలిగినది.
అలాగే మా శరీరమునకు నీవెన్ని కష్టములు తెచ్చిపెట్టినను ఆయన సహింపును బట్టి మేము కూడా జయించగలము.
అలాగే మా శరీరమునకు నీవెన్ని కష్టములు తెచ్చిపెట్టినను ఆయన సహింపును బట్టి మేము కూడా జయించగలము.
నీవేమి చేయగలవు?
నువ్వేమి చేయగలవు?
మరియు ఆయనను చంపించి సమాధి చేయించినావు.
మరియు ఆయనను చంపించి సమాధి చేయించినావు.
కానీ ఆయన బ్రతికి లేచినాడు.
కానీ ఆయన బ్రతికి లేచినాడు.
నీకిది తెలుసునా?
నీకిది తెలుసునా?
అలాగే విశ్వాసులు చనిపోయినప్పటికీ తిరిగి లేచి మోక్షమునకు వెళ్ళుదురు.
అలాగే విశ్వాసులు చనిపోయినప్పటికీ తిరిగి లేచి మోక్షమునకు వెళ్ళుదురు.
అప్పుడు నీవేమి చేయగలవు?
అప్పుడు నీవేమి చేయగలవు?
ఆమేన్.
ఆమేన్.
పరిత్యాగ పత్రిక.
పరిత్యాగ పత్రిక.
ఓ సాతానా, నీవంటే మాకిష్టము లేదు.
ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు.
గనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము.
గనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము.
ఇది రాకడ వరకు చెల్లును.
ఇది రాకడ వరకు చెల్లును.
ఆ తర్వాత మేము నీకు కనబడనే కనబడము.
ఆ తరువాత మేము నీకు కనబడనే కనబడము.
మా పరిత్యాగ పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది.
మా పరిత్యాగ పత్రిక శాశ్వతము వరకు పనిచేస్తుంది.
ఆమేన్.
ఆమేన్.
సాతాను సర్పమా,
సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు. నరులను బాధించినప్పుడల్లా వ్రాతలో పడిన శిక్షలు పైబడును నీకు. యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపము భీతి కలుగు నీకు. హెడ్సన్ మాట తలనొప్పి హింస నీకు. హర్మగెద్దోను యుద్ధము హడలు నీకు. కడతరగని గొయ్యి ముటిక్కాయ నీకు. అగ్నిగుండమునంత నిరాశ నీకు. ఆమేన్. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళేదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళేదను. లోకము శరీరం లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరం లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
సమర్పణ ప్రార్థన.
సమర్పణ ప్రార్థన.
నిరాకారుడవైన దేవా, నా బలహీనతను బట్టి, నేను నిన్ను చూడలేకపోవచ్చున్నాను.
నిరాకారుడవైన దేవా, నా బలహీనతను బట్టి నేను నిన్ను చూడలేకపోవచ్చున్నాను.
నీవు నన్ను చూచుచున్నావు.
నీవు నన్ను చూచుచున్నావు.
నీవు నిరాకారుడువు అయినప్పటికీ నాకు ఉపయోగకరమైన శరీర ఆకారములను దయచేసి ఉన్నావు.
నీవు నిరాకారుడవు అయినప్పటికీ నాకు ఉపయోగకరమైన శరీరాకారమును దయచేసి ఉన్నావు.
మరియు నా ఆత్మకు నిరాకారముగా అనుగ్రహించి ఉన్నావు.
మరియు నా ఆత్మకు నిరాకారముగా అనుగ్రహించి ఉన్నావు.
కాబట్టి నాకు నా శరీరముతోను నా ఆత్మతోను నిన్ను స్తుతించుచున్నాను.
కాబట్టి నాకు నా శరీరముతోనూ నా ఆత్మతోనూ నిన్ను స్తుతించుచున్నాను.
ఆమేన్.
ఆమేన్. చూచుచున్నాము నీ వైపు నా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు, చూచుచున్నాము నీ వైపు నా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చూచుచు గరములు చక్కగా నీ వైపు, చూచుచు గరములు చక్కగా నీ వైపు, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు.
రాకడ ప్రార్థనలు స్తుతులు.
రాకడ ప్రార్థనలు స్తుతులు.
గురుతులు అయిన తర్వాత రాకడ జరుగునని క్రైస్తవులు చెప్పుచున్నారు.
గురుతులు అయిన తరువాత రాకడ జరుగునని క్రైస్తవులు చెప్పుచున్నారు.
అయితే ఎప్పుడునూ ఒకేలాగున్నది ఈ గురుతులు ఎప్పుడునూ ఒకే రీతిగా నున్నవి.
అయితే ఎప్పుడునూ ఒకేలాగున్నది ఈ గురుతులు ఎప్పుడునూ ఒకే రీతిగా ఉన్నవి.
ఈ గురుతులన్నీ ఇదివరకే ఉన్నవి, క్రొత్తవేమీ లేవు అని ఆక్షేపణ చేయువారిని
ఈ గురుతులన్నీ ఇదివరకే ఉన్నవి, క్రొత్తవేమీ లేవు అని ఆక్షేపణ చేయువారిని గురించి ప్రార్థించవలెను.
గురించి ప్రార్థించవలెను. కనుక భక్తులైన వారు గురుతులు ఏవేవి, ఏ సంవత్సరమున ఏ ఏ దేశముల్లో జరిగినవో, ఇంకా కొత్త గుర్తులు ఏమి జరుగునో
గనుక గుర్తులు ఏవేవి, ఏ సంవత్సరమున ఏ ఏ దేశములలో జరుగునవో, ఇంకా క్రొత్త గుర్తులు ఏమి జరుగునో బైబిలులోని
ఎక్స్ట్రా గుర్తులు రాయనట్లు ప్రార్థింపవలెను.
ఎక్స్ట్రా గుర్తులు రాయనట్లు ప్రార్థింపవలెను.
ఇవి లోకమంతా తెలుసుకొనున్నట్లు
ఇవి లోకమంతా తెలుసుకున్నట్లు భక్తులు త్వరలో రాయునట్లు ప్రార్థించవలెను.
భక్తులు త్వరలో రాయనట్లు ప్రార్థించవలెను. ఓ ప్రభువా, అట్టి భక్తులను లేపి రాకడ గుర్తులను రాసి
ఓ ప్రభువా, అట్టి భక్తులను లేపి రాకడ గుర్తులను రాసి లోకమునకు చూపించు కృప దయచేయుదువని నమ్మి
లోకమునకు చూపించు కృప దయచేయుదువని నమ్మి నీకు కృతజ్ఞతార్పణలు చెల్లించుచున్నాము.
నీకు కృతజ్ఞతార్పణలు చెల్లించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు ప్రొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు ప్రొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేసి, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేసి, నాలుగవ వాడు ఉండాలేదా ఓ భక్తుడా, నాలుగవ వాడు ఉండాలేదా, నాలుగవ వాడు ఉండాలేదా ఓ భక్తుడా, నాలుగవ వాడు ఉండాలేదా. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకపు ఛాయాలు చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకపు ఛాయాలు చూచినప్పుడు.
ప్రకటన గ్రంథంలోని స్తుతులు.
ప్రకటన గ్రంథములోని స్తుతులు.
ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 15వ వచనం నుంచి 16వ వచనం వరకు.
ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 15వ వచనము నుండి 16వ వచనం వరకు.
ప్రభువు చెప్పినది, ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు.
ప్రభు చెప్పినది, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి రెవరెండ్ జి లూథర్ బాబాయ్ గారు వచ్చి జరిగినటువంటి సన్నిధి క్రమాన్ని గురించి ప్రార్థిస్తారు.
మనందరం కూడా తలలో వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, దయగల మా తండ్రి, జీవము కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా.
నైనా ఇదిగో తండ్రి, ఈ యొక్క మూడవ దినములు మీ యొక్క ఆశీర్వాద పండుగల్లో నా ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా నాయనా మీరు తీసుకుని వచ్చి మాతో కూడా ప్రభువా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు. నైనా ఈ సమయమందు నైనా యొక్క స్తుతి ఆరాధన నైనా పాటలు పాడటానికి సంగీతముతో నా ప్రభువా ఇదిగో తండ్రి వాద్యములతో నాయనా మిమ్మల్ని ఘనపరిచి మహిమపరిచి ఉంటుండగా నాయనా అయ్యా స్తుతుల మీద ఆసీనుడైనటువంటి మా గొప్ప దేవ ఇప్పుడు మా మధ్యలో మీరు ఉంటూ ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాం. అయినా ఈ ప్రాంగణమంతా మీ సన్నిధితో నింపండి నా ప్రభువా. అయ్యా మీ దేవదూతల కాపుదల ఉంచండి నాయన. మీ యొక్క అగ్నిని కంచిగా వేయండి ప్రభువా. అయ్యా ఏ సాతాను యొక్క దృష్టి పడకుండా లయపరచండి నా తండ్రి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ యొక్క దినములో మీ దైవదాసులనైనా నిలబడబోచుండగా ప్రభువా మీ దాసునిలో మీ యొక్క ఆత్మ నుంచి నాయన అయ్యా మీరే మాతో మాట్లాడమని మాకు బోధించమని ప్రభువా ఇదిగో ఇది ఆఖర వరకు నా ప్రభువా మీరుండి నడిపించి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరం గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా.